వెళ్ళాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ నిరుపేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. తెల్లవారుజామైంది. జగన్నాథ దేవాలయ అర్చకులు మందిరం తలుపులు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించి అలంకరించబోతుండగా అక్కడుండాల్సిన బంగారు పెళ్ళం కనిపించడం లేదు. నిమిషాల్లో ఈ వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు మహంతి దగ్గర బంగారు పళ్ళెం ఉండటాన్ని చూసి అధికారులకు తెలియజెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధు మహంతిని పట్టుకొని కొట్టడం మొదలుపెట్టారు. బంధు ఏం మాట్లాడడం లేదు. కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే మనసులో, ఓ కృష్ణ, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా కన్నయ్య? నీవున్నావు కృష్ణ, ఇదంతా నీవు చూస్తున్నావు కదా కన్నయ్య అని జగన్నాథుడైన శ్రీకృష్ణుడితో అంటున్నాడు బంధు మహంతి. ఇంతలో అతని భార్య ఏడ్చుకుంటూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకు ఏమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణ